నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 మీ Tollywood box office. ఇదిగో పిల్లకాయలు, అందరూ ఈ వీడియోనైతే చూస్తున్నారు గానీ లైక్, షేర్, కామెంట్ ఎవ్వరూ చేయడం లేదు. కోసంతా లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే వీడియోలు పెట్టబుద్ధి కాదు, ఆపేస్తాము. ధన్యవాదాలు.
1 సెకండ్. టీసీతో పాటు పాప మీకు ఇచ్చిన కంప్లైంట్ లెటర్ కూడా అటాచ్ చేయండి. తెల్ల కాగితం పెట్టమంటే తెల్ల ముఖం పెట్టారేంటి మేడం? కంప్లైంట్ ఇస్తేనే కదా మీరు మమ్మల్ని పిలిపించి మాటలని వెళ్ళిపోమంటున్నారు. మరి ఆ కంప్లైంట్ లెటర్ కూడా ఇవ్వండి.
అది కంప్లైంట్.
కంప్లైంట్ లేదు, ఎవ్వరూ ఇవ్వలేదు. మీకు జస్ట్ అంజలి లిల్లీని కొట్టిందని ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాన్ని అడ్డం పెట్టుకొని మీ పర్సనల్ పగ తీర్చుకోవడానికి పిలిపించారని తెలియకుండానే ఇక్కడ దాకా ఎలా వచ్చాననుకున్నారు మేడం?
ఏంటి కంప్లైంట్ ఇవ్వలేదా?
అసలు ప్రాబ్లం ఏంటో కనుక్కుందామని లిల్లీ వాళ్ళమ్మ కాల్ చేస్తే అసలు ప్రాబ్లమే లేదు అని చెప్పింది. మీకు ఇంకొక న్యూస్ చెప్పనా మేడం? అంజు నిన్న ఈవినింగే లిల్లీకి సారీ చెప్పేసింది. ఇప్పుడు మీరు న్యూసెన్స్ ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు.
అమ్మో, మొత్తం తెలుసుకొని వచ్చిందన్నమాట.
అంజు అల్లరి చేస్తుందేమో కానీ తప్పులు చెయ్యదు ప్రిన్సిపల్ గారు. ఇందాక తల్లి లేని పిల్లలు, అందుకే జాలి అని ఏదో అన్నారు, మర్చిపోయినట్టున్నారు. వీళ్ళకి మిస్సమ్మ అనే తల్లుంది. నా పిల్లల్ని ఎవరైనా బాధ పెట్టాలని చూస్తే అంత చూసేదాకా వదలను.
మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. అంజలి తప్పుని సరిచేద్దామని.
నిజంగా వీళ్ళు తప్పు చేస్తే సరిదిద్దడానికి తల్లిని నేనున్నాను. నా పిల్లల్ని ఎలా పెంచాలో నాకు క్లారిటీ ఉంది. అడిగేవారు లేరు, అన్యాయం చేద్దాం అనుకుంటున్నారేమో, అమ్మగా అడ్డుపడిపోతా.
ఇంత స్ట్రాంగ్ గా చెప్పారు కదా మేడం, ఇక నేను చూసుకుంటాను.
పదండి పిల్లలు.
చూడండి ప్రిన్సిపల్ గారు, ఇంతకు ముందు ఉన్న అమ్మ చాలా మంచిది. ఎదుటి వాళ్ళ మనసుని నొప్పించాలి అనుకోదు. తప్పు తనది కాకపోయినా తప్పైపోయిందని ఒప్పుకుంటుంది. కానీ ఈవిడ ఆ రకం కాదు. తన పిల్లల జోలికి రానంత వరకు స్వీట్ గానే కనిపిస్తుంది. వస్తే శివంగిలా మారిపోతుంది. అర్థమైందనుకుంటా. ఇక నుంచి అలవాటు చేసుకోండి. మరొక్కసారి ఇలాంటి పొరపాటు జరగకుండా చూసుకోండి. నమస్కారం, వస్తాను.
నమస్కారం.
ఏంటిది, ఎంత ఓపెన్ చేసినా అవడం లేదు.
నన్ను చంపి బూడిద చేశాక కూడా నా మీద పగ తీరలేదా నీకు? ఎందుకు నీకు ఇంత ప్రతీకార దాహం?
వీళ్ళు ఈ టైంలో ఇక్కడికొచ్చారేంటి?
రాథోడ్ పద.
ఈ గోరా ఎందుకు ఇప్పుడు కాల్ చేస్తున్నాడు? హలో గోరా, తీసుకొస్తానని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు ఫోన్ చేశావు? నేను మాట్లాడడం కానీ ఎవరైనా వింటే నేను దొరికిపోతాను.
నువ్వు మాట్లాడకపోయినా దొరికిపోతావు మనోహరి.
ఏం మాట్లాడుతున్నావు? దొరికిపోవడం ఏంటి?
మనోహరి, ఆ భాగీ రాథోళ్ళు లోపలికొస్తున్నారు.
ఏంటి భాగమతి ఇక్కడికి వచ్చింది?
మిస్సమ్మ వచ్చేసిందా? మిస్సమ్మ వచ్చేస్తుంది. నీకుందా ఇవాళ? నిన్ను ఇక్కడ చూసిన వెంటనే ఆయనకి ఫోన్ చేసి చెప్తుంది. ఆయనకి నీ మీద ఖచ్చితంగా అనుమానం వస్తుంది. అప్పుడుంటుంది నీకు.
సరే, నేను చూసుకుంటాను.
ఈ టైంలో రావడం ఏంటి?
రా రా మిస్సమ్మ, దీని సంగతి ఏంటో చూడు.
ఏమండి, లాకర్ నెంబర్ 302లో మా అక్క అస్థికలున్నాయి, నేను ఒకసారి చూడాలి.
ఒక్క నిమిషం ఉండండి, చూస్తాను. మేడం, ఇందులో మీ నేము, అడ్రస్, ఫోన్ నెంబరు రాసి సంతకం పెట్టండి మేడం.
మిస్సమ్మ త్వరగా రా, త్వరగా.
మేడం, ఇదిగోండి లాకర్కి.
మను దాక్కుంటావేంటి? బయటికి రా రా. దాక్కుంటావా? దాక్కో. మిస్సమ్మ రాగానే అక్కడున్నావని చెప్తా, దెబ్బకి దొరికిపోతావు. రా మిస్సమ్మ. అయ్యో, ఇప్పుడు రాతోడు ముందు నేను మిస్సమ్మకి కనిపిస్తే మిస్సమ్మకి నేను ఆత్మననే నిజం తెలిసిపోతుంది. అయ్యో, ఇప్పుడేం చేయాలి?
అస్థికలు ఎక్కడున్నాయి? అయ్యో, ఫేక్ అస్థికలు అక్కడున్నాయి.
మిస్సమ్మ, 302 లాకర్ ఎక్కడుంది?
మను ఇక్కడే ఉందని మిస్సమ్మకి ఎలా చెప్పాలి? ఎదురుగా వెళితే నేను దొరికిపోతాను, వెళ్లకుంటే మను దొరికి చావదు.
మనోహరి అస్థికల గురించి ఎందుకు అడిగిందో మనం కనిపెట్టాలి రాథోడ్. ఖచ్చితంగా అదేదో ప్లాన్ చేసుంటుంది.
అలాగే మిస్సమ్మ.
రాథోడ్, ఒకవేళ మనోహరి వచ్చుంటుందంటావా?
తెలియదు మిస్సమ్మ.
పద కనుక్కుందాం. ఏమండి, 302 కోసం ఎవరైనా వచ్చారా?
అబ్బే రాలేదు మేడం.
సరే అండి, ఎవరొచ్చినా సరే ఇప్పుడు ఇక్కడ రాసిన నెంబర్కి కాల్ చేసి చెప్పండి.
సరే మేడం, తప్పకుండా.
Thank you.
Thank you madam.
Manu వద్దు మను, నేను చెప్పేది విను. మను, మా ఆయనకి నా గుర్తుగా ఉన్న అస్థికల్ని నాశనం చేయకు ప్లీజ్ మను, ప్లీజ్ మను, ఏం చేయకే. మను మను మను, ఏం చేస్తున్నావు?
గౌరా,
వాళ్ళు లోపలికొచ్చారు కదా, నిన్ను చూడలేదా?
నేను మేనేజ్ చేశాను.
ఇవి ఆ ఆత్మ అస్థికలేనా మనోహరి?
అవును.
అస్థికలు తీసుకెళ్తే అయిపోయినట్టే, వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు.
ఈ అస్థికలను ఉపయోగించి నేను ఆత్మని బంధించబోతున్నా. ఆత్మ, నీ అలు పెరగని ప్రయాణానికి రేపటితో ముగింపు పలకబోతున్నా.
మరి నా పని ఎప్పుడు చేసి పెడతావు గోరా?
నీ పనులన్నీ ఒకటేసారి తీరుస్తా మనోహరి. నాకు శక్తులు వచ్చిన మరుక్షణం అమరేంద్రనే వచ్చి నిన్ను పెళ్లి చేసుకునేలా చేస్తాను. అతగాడే భాగమతిని బయట పంపించేలా చేస్తా. నువ్వు కోరుకున్న జీవితాన్ని నీకు అందేలా చేస్తా.
మరి నా మెంటల్ మొగుడు పరిస్థితి ఏంటి?
నీ గెలుపు మొదలయ్యేదే వాడి చావుతో కదా.
సరే గోరా, రేపటి నా విజయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను.
దేవుడా, నువ్వే కాపాడాలి. నేను ఓడిపోతానన్న భయం కంటే, నా కుటుంబానికి దూరం అవుతానన్న భయం కంటే, మను గెలిచి నా కుటుంబాన్ని సర్వనాశనం చేస్తుందనే భయమే ఎక్కువగా ఉంది దేవుడా. ఆ రాక్షసి గెలవకుండా నువ్వే చూడాలి స్వామి, నువ్వే చూడాలి. మంచి మీద చెడుని గెలవనివ్వకు, గెలవనివ్వకు, గెలవనివ్వకు. పిల్లల నవ్వులతో, అల్లర్లతో, అత్తయ్య మావయ్య ఆనందంతో కలకలలాడే ఇల్లు ఒక్క మనోహరి రాకతో కష్టాలతో కన్నీళ్లతో నిశ్శబ్దంగా ఉండిపోయింది. ఏవండి, మీరు పిల్లలు నా కళ్ళ ముందు ఉన్నారన్న ఆనందం కూడా ఆ మనోహరి దూరం చేసేస్తుందండి. ఏ నిమిషమైనా ఆ ఘోర నన్ను బంధించేయచ్చు. ఇక ఆపేవాళ్ళు కాపాడేవాళ్ళు ఎవ్వరూ లేరు, ఎవ్వరూ లేరు. అర్థం లేని పుట్టుక, అర్ధాంతరంగా వచ్చిన చావు, వీటి మధ్యలో నాకు జరిగిన మంచి ఏంటంటే మీ పరిచయం, మీతో పెళ్లి, మన పిల్లలు, అంతేనండి. కానీ ఇప్పుడు మీరు కూడా నాకు దూరం అయిపోతున్నారు. నాకు మిమ్మల్ని వదిలి వెళ్ళాలని లేదండి, వెళ్ళాలని లేదు. ఏమండి, నేనంటూ మీకు దూరంగా వెళితే అది మనోహరిని శాశ్వతంగా ఇంటికి దూరం చేసిన తర్వాతే. మనోహరి చేసిన మోసమంతా ఆ డైరీలో రాశాను. ఒక్కసారి ఒక్కసారి ఆ డైరీ తీసి చదవండి ప్లీజ్.
ఏంటి మేడం గారు, ఇవాళ ఇంకా రైటింగ్లోనే ఉన్నారు?
గుర్తుండిపోయే మూమెంట్స్ అన్నున్నాయా ఈరోజు?
మీతో పిల్లలతో గడిపిన ప్రతి క్షణం ఎప్పటికీ మర్చిపోకూడదు అనుకునేవేనండి. మొత్తం డైరీ రాసేశానండి, మీరు వినడమే లేటు.
Tollywood box office స్వాగతం, సుస్వాగతం. ఆడుతూ పాడుతూ బ్లేడ్ బాబ్జీ వంటి హిట్ సినిమాలను ఇచ్చిన దేవి ప్రసాద్ దర్శకుడు ఇప్పుడు నటుడుగా చాలా బిజీ అయిపోయాడు. ఆయన ఫేస్బుక్ ప్రేక్షకులకి ఆయన అసోసియేట్ డైరెక్టర్గా పనిచేసే టైంలో జరిగిన ఒక సంఘటనని పంచుకున్నాడు. అదేంటంటే, ఇద్దరి ప్రముఖులు కలిసిమెలిసి హ్యాపీగా ఉన్నారనే దానికంటే వాళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది అనే వార్తపైనే జనానికి ఉత్సుకత ఎక్కువ. ఆ వార్త ఊహాజనితమైనదైనా దానికి ఎవరి వంతు వారు కొత్త బట్టలు తడిగి మరీ ఊరేగించడంలో అదో తుత్తిని అనుభవిస్తారట. ఆయన అసోసియేట్ డైరెక్టర్గా చేస్తున్న సినిమా భారత్ బంద్ సినిమా. ఆ సినిమా తీస్తున్న రోజుల్లో ఓ పుకారు విపరీతంగా వ్యాపించిందట. ఆ సినిమా తీయటం దాసరి గారికి అసలు ఇష్టం లేదని, వద్దని వారించిన ఆయన శిష్యుడు కోడి రామకృష్ణ గారు లెక్క చేయకుండా తీస్తున్నాడని, అందుకే ప్రారంభోత్సవానికి కూడా దాసరి గారు రాలేదని, గురు శిష్యుల మధ్య పెద్ద యుద్ధమే నడుస్తుందని విపరీతంగా చెప్పుకునేవారు. కట్ చేస్తే భారత్ బంద్ సినిమా షూటింగు జూబ్లీహిల్స్లోని ఓ ఇంట్లో జరుగుతుందట. అప్పుడే సడన్గా దాసరి గారు ఆ షూటింగ్లోకి ఎంట్రీ ఇచ్చారట. ఆ దగ్గరలోనే ఆయన షూటింగ్ జరుగుతుందట. మా గురువుగారు వచ్చారని కోడి రామకృష్ణ గారు పరుగున ఎదురు వెళ్ళి ఆయన కాళ్ళకి నమస్కారం చేశాడట. వెంటనే దాసరి గారు ఆయన శిష్యుడైన కోడి రామకృష్ణ గారిని ఆప్యాయంగా ఆలింగనం చేసుకోవటం అందరూ చూశారు. ఏంటయ్యా రామకృష్ణ, నీకు నాకు ఏవో గొడవలట, అవేంటో నీకేమైనా తెలుసా? ఫిలింనగర్లో పెద్ద టాక్ వినిపిస్తుంది అన్నారట దాసరి గారు నవ్వుతూ. ఏమో సార్, రోజుకో కొత్త గొడవ చెప్తున్నారు, చాలా క్రియేటివ్గా ఉన్నారు అన్నారు కోడి రామకృష్ణ గారు. దాసరి గారు సినిమా కథ అడిగి తెలుసుకున్నాక షార్ట్ తీయవయ్యా అని ఆయన కుర్చీలో కూర్చున్నారట. ఆయన ముందు షార్ట్ తీయటానికి చిన్నపిల్లాళ్ళ సిగ్గుపడుతూ మెలికలు తిరిగిపోతూ ఉన్నాడట కోడి రామకృష్ణ. ఆ దృశ్యం చూసేవాళ్ళకి భలే గమ్మత్తుగా అనిపించిందట. అప్పటికే 49 చిత్రాలు తీసిన దర్శకుడు కోడి రామకృష్ణ గారు అలా మెలికలు తిరగటం ఏంటి అని అందరూ అనుకున్నారట. మంచి టైటిల్ పెట్టావు, ఎలా చేస్తున్నావో చూద్దామని నేనొస్తే షార్ట్ తీయటానికి సిగ్గుపడతావేంటో రామకృష్ణ, నీ డైరెక్షన్ చూసి కానీ నేను వెళ్ళను అని నవ్వుతూ అన్నారట దాసరి గారు. అప్పుడు ఆయన ముందే బాబు మోహన్ గారికి ఎలా నటించాలో చేసి చూపించి టేక్ చేశారట కోడి రామకృష్ణ గారు. అప్పుడు దాసరి గారు కోడి రామకృష్ణ చేసి చూపించిన దానిలో సగం నటిస్తే చాలయ్యా, మీకు మంచి పేరు వస్తుందని నటులతో చెబుతూ కోడి రామకృష్ణ గారి గురించి కితాబిచ్చారట. తర్వాత దాసరి గారితో కలిసి అందరూ ఫోటోలు దిగారట. ఆయన వెళుతూ ఆ ఫోటోలు ప్రెస్కు కూడా ఇవ్వండి, అవి చూశాక కూడా ఏం కథలు అల్లుతారో చూద్దాం అని నవ్వుతూ అక్కడికి వచ్చిన బ్రహ్మానందం గారితో కలిసి వెళ్ళిపోయారట దాసరి గారు. ఈ విషయాన్ని తన ఫేస్బుక్ వాల్పై పంచుకుంటూ దేవిప్రసాద్ గారు ఇలా అన్నారు. సినిమా వాళ్ళ బెడ్రూమ్లోనే వాళ్ళు కూడా కాపురం ఉన్నట్లు అన్నీ తాము చూసినట్టే చెప్పేవాళ్ళు ఇప్పుడే కాదండి, అప్పుడు ఉన్నారు. కాకపోతే అప్పుడు వాళ్ళ పేర్లు సీనియర్ జర్నలిస్ట్ కాదు అంతే. ఏది ఏమైనా మా గురువు గారికి వాళ్ళ గురువుగారిపైన ఉన్నంత భక్తి నేనైతే మరే శిష్యుడి దగ్గర చూడలేదు, ఇది నిజం అని దేవిప్రసాద్ గారు ఫేస్బుక్ వాల్పై పంచుకున్నారు.